హాయ్ అండి అందరికీ, వెల్కమ్ బ్యాక్ టు Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో అప్పటికప్పుడు స్నాక్ ఎలా తయారు చేయండి. బయట నుంచి క్రిస్పీగా, లోపల ఆలు స్టఫింగ్తో చాలా చాలా రుచిగా ఉంటాయి. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వాము, కొద్దిగా పసుపు, మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని వేసుకోవచ్చు. మీరు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకుంటే ఇవి క్రిస్పీగా వస్తాయి. కసూరి మేతిని ఇలా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఫ్రెష్ మేతి ఉంటే ఫ్రెష్ మేతిని కూడా ఇందులోకి వేసుకోవచ్చు కసూరి మేతికి బదులుగా. 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుంటే తింటున్నప్పుడు ఇవి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ కలిసినట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండిని కలుపుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజు బంగాళదుంపలను 2 వరకు తీసుకుని ఉడికించుకుని తీసుకున్నాను. వీటికున్న పొట్టును తీసేసుకోవాలి. ఆలూను ఉడికించుకునేటప్పుడు మెత్తగా ఉడికించుకోవాలి. వీటిని గ్రేట్ చేసుకుని తీసుకోవాలి. ఈ స్టఫింగ్ని మనం చపాతీపై వేసి ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి చిన్న చిన్న ఆలు గడ్డల్లాగా లేకుండా మెత్తగా ఉండడం కోసం ఇలా గ్రేట్ చేసుకుని తీసుకుంటున్నాను. మీ దగ్గర స్మాషర్ ఉంటే మెత్తగా స్మాష్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. కడాయిలోకి నూనె వేసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం ఏమాత్రం లేకుండా 1 నిమిషం పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చిదనం లేకుండా ఇలా వేయించుకున్న తర్వాత తురుముకున్న ఆలూని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా కొంచెం అంత చాట్ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొంచెమంత గరం మసాలా. మీ దగ్గర చాట్ మసాలా అందుబాటులో లేకపోతే ఇంకొంచెం గరం మసాలాని ఎక్స్ట్రా వేసుకుని కూడా చేసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారాన్ని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మసాలా దినుసుల్లో పచ్చిదనం లేకుండా ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని కాస్త చల్లారనిద్దాం. ఈలోగా నానబెట్టుకున్న చపాతీ పిండిని 2 భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని తీసుకుని చాపింగ్ బోర్డుపై వేసుకుని కొద్దిగా పొడిపిండి వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని చపాతీపై వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి. రోల్ చేసుకునేటప్పుడు లూజ్గా లేకుండా ఇలా కొంచెం టైట్గా ఉండేటట్టుగా రోల్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలి. చివర ఉన్న అంచుకి కొద్దిగా తడి రాసుకుని క్లోజ్ చేసుకుంటే విడిపోకుండా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ రోల్ని చివర ఉన్న ఎడ్జెస్ని కట్ చేసేసుకుని తీసేసుకోవాలి. ఈ రోల్ని మధ్యలోకి సగానికి కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలాగే మిగిలిన చపాతీ పిండి ముద్దను కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ప్లేట్ తీసుకుని కొద్దిగా నూనె రాసుకుంటే ఇవి మనకి అంటుకోకుండా ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రోల్స్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి అరకప్పు నీళ్లు వేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ని ఇందులోకి పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా గిన్నె తీసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా ఉప్పు, తురుముకున్న కొత్తిమీరని ఇలా కొద్దిగా వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఈ పిండిని ఇలా జారుడుగా కలుపుకోవాలి. అలా అని మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈలోగా ఉడికించుకున్న రోల్స్ని కడాయి నుంచి తీసుకుని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో వీటిని కట్ చేసుకోవడమే. వీటిని మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్స్లోకి వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోర్క్తో తీసుకుని కాగుతున్న వేడి నూనెలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో అన్ని వైపులా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదుపుకోకుండా 1-2 నిమిషాల పాటు కొంచెం సెట్ అయిన తర్వాత అన్ని వైపులా కదుపుకుంటూ వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే లోపల నుంచి కూడా ఇవి క్రిస్పీగా వేగుతాయి. ఇలా తయారు చేసుకునే స్నాక్స్ చాలా చాలా క్రిస్పీగా, లోపల ఆలూ స్టఫింగ్తో చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. పిల్లలైతే అడిగి మరీ తింటారు. మీరు కూడా ఒకసారి స్నాక్ని ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇవైతే ఇలా చక్కగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేయించుకోవాలి. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే LIKE చేసి మరిన్ని కొత్త వీడియోల కోసం ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. ఇవైతే బయట నుంచి క్రిస్పీగా, లోపల ఆలు స్టఫింగ్తో చాలా బాగున్నాయి.